నిన్నటి వీడియోలో చూశారు కదా, షిరిడి రాగానే ముందు ధూళి దర్శనం చేసుకుని వచ్చాము. ఆ తర్వాత అందరం కలిసి మెయిన్ దర్శనం సమాధి మందిరంలో బాబా దర్శనానికి వెళ్ళొచ్చాము. నేను ఎప్పుడూ అయితే ఒక్క దర్శనానికైనా సరే హారతికి వెళ్ళాలి అనేది నాకు బాగా ఉంటుంది. ఎందుకో హారతి అంటే నాకు చాలా ఇష్టం. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే సమాధి మందిరంలో చాలా ప్రశాంతంగా టైం స్పెండ్ చేయొచ్చు అనేది నాకు అనిపిస్తుంది. సో ఈసారి అలానే అనుకున్నాం, కానీ వీకెండ్ అవడం వల్ల చాలా క్రౌడ్ ఉంది. నేను 1 అవర్లో అవుతుంది అనుకున్న దర్శనం కాస్త 3 అవర్స్ టైం పట్టింది. సో వెంటనే నాకు లంచ్ అని టైం వేస్ట్ చేయాలి అని అనిపించలేదు. నేను రిక్వెస్ట్ చేసి అందరం కలిసి ఇంకా స్టార్ట్ అయిపోయి ఇక్కడి నుంచి ఫస్ట్ అయితే Shani Shinganapur వెళ్తున్నాము. మా కార్ కాకుండా మా కార్ అక్కడ పెట్టేసి మేము వేరే క్యాబ్ మాట్లాడుకున్నాం అనమాట. తెలిసిన వాళ్ళదే ఇది కూడా. అది ఎలా అంటే మేమున్న హోటల్ వాళ్ళే అరేంజ్ చేశారు. మాకు అరౌండ్ 1800 ఏమో ఛార్జ్ చేశారు. నార్మల్గా అంటే మేము అందరం కలిసి ఒకటే కార్లో వెళ్తున్నాం కదా. నార్మల్గా కూడా మనకి షిరిడి నుంచి Shani Shinganapur 75 కిలోమీటర్స్ అలా ఉంటుంది, 80 లోపు ఉంటుంది అనమాట. సో టైం పడుతుంది మనకి. సో ఇంకా నాకు బాగా ఆకలేస్తుంది, అందరికీ ఆకలేస్తుంది. అందరం తలా ఒక జామకాయ తీసుకున్నాం. షిరిడిలో జామకాయలు ఎంత బాగుంటాయి అంటే కొబ్బరి ముక్కలాగా ఉంటాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇక్కడ పొలాలు కూడా ఈ మధ్య జనాలు ఎక్కువ వస్తున్నారు, భక్తులు ఎక్కువ వస్తున్నారు కదా. ఫ్రెష్ ఫ్రూట్స్ ఇలా లైక్ డ్రాగన్ ఫ్రూట్, అన్ని యాపిల్ బేర్ అన్ని సీజన్కి తగ్గట్టు. అండ్ గ్రేప్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ కిస్మిస్ కూడా చాలా ఫేమస్. ఇంకా సగం పైన ఇంకా Shani Shinganapur ఇంకొక 10-15 కిలోమీటర్స్ ఉంటుంది అనంగా ఆకలి ఫుల్ వేస్తుంది. అప్పటికే టైం 4:30 అలా అవుతుందేమో. ఇంకా లంచ్ చేద్దామని ఒక ప్లేస్లో అయితే ఆగాము. ఇది ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అని డ్రైవర్కే మనకంటే ఈ ప్లేసెస్లో ఫుడ్ ఎక్కడ బాగుంటుంది ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి మనం ఎక్కువ ఛాన్స్ తీసుకోకూడదు ఈ ప్లేసెస్లో. ఎందుకంటే ఫుడ్ అంత మంచిగా ఉండదు అన్ని ప్లేసెస్లో. అలా అని అంతటా బాగోదని కాదు, కొన్ని ప్లేసెస్లో. సో ఇంక ఇక్కడైతే తను తీసుకొచ్చి ఆపారనమాట, ఇక్కడ బాగుంటుందని చెప్పి. సో ట్రై చేద్దామని ఆగాము. కాకపోతే ఇక్కడ పిల్లలకి పెట్టడానికి చెప్పా కదా, దీక్షుకి దియాకి ఈ చిన్న పాపకి ఇద్దరికి కూడా ఫీవర్ ఉందని, చాలా ఫీవర్ ఉంది. బట్ వాళ్ళు చాలా యాక్టివ్గానే ఉన్నారు. కానీ ఇక్కడ మాకు కర్డ్ రైస్ కానీ ఇడ్లీ దోశ ఉంటుందేమో వాళ్ళకి తినిపిద్దామని చూస్తే అవి ఏమీ లేవు. ఇంకా ఓన్లీ రోటీ కిచిడి ఒకటి దొరుకుతుందన్నమాట ఎక్కడైనా సరే. కిచిడి అంటే దాల్ కిచిడి, దాల్ రైస్ అనుకోండి. అదొకటి వాళ్ళకి తినిపించేసి వాళ్ళకి మెడిసిన్ వేసేసాము. ఇంకా మేము మనకున్న ఆప్షన్ రోటీలే ఉంటాయి అన్నమాట, రోటీ కర్రీస్. నాకేమో దాల్ కిచిడి ఉంటే చాలు. బట్ అలా అని ప్రతి పూట దాల్ కిచిడి తింటుంటే నోరంతా ఎట్లనో అనిపిస్తుంది. సరే అని చెప్పి వైట్ రైస్, స్టీమ్ రైస్ అలా తీసుకుంటే కలుపుకోవడానికి కర్రీస్ ఏమంత మంచిగా అనిపించవు అనమాట. So best option curd rice. But ఇక్కడ కర్డ్ రైస్ అంత బాగోలేదు. ఇంకా అలా అడ్జస్ట్ అయిపోయి ఫుడ్ తిన్నాం. ఎక్కడ ఫుడ్ తిన్నా ఈజీగా ఒక 3-4 థౌసండ్ ఒక పూటకి ఇంతమంది మీద అవుతుంది. కానీ ఆ సాటిస్ఫాక్షన్ ఏమి ఉండదన్నమాట కడుపుకి. అరే మంచిగా తృప్తిగా తిన్నాము అనిపించదు. కానీ మన సైడ్ వచ్చి ఎవరైనా ఉంటే మాత్రం కనీసం ఒక 1000 రూపీస్లో మంచిగా ఒక మీల్స్ అయితే తినేయచ్చు అనమాట అందరూ, అలా ఉంటుంది. నాకు ఏదైనా స్పైసీగా ఏదైనా ఫుడ్ ఇలా తిన్న తర్వాత అండ్ ఆ వేడికో ఏమో నాకు ఆఫ్టర్ ఫుడ్ తిన్న తర్వాత స్వీట్ క్రేవింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. సరే ఏమన్నా చూద్దామని వస్తే బయట స్వీట్ పాన్ షాప్ ఉంది. అందులో అయితే ఎన్ని వెరైటీస్, ఆల్మోస్ట్ ఒక 25 వెరైటీస్ ఆఫ్ స్వీట్ పాన్స్ ఉన్నాయి. ఒకటైతే టేస్ట్ చేసా, పైనాపిల్ ఫ్లేవర్ చాలా చాలా బాగుండింది. అండ్ ఇంకా అక్కడి నుంచి మేము శని శింగణాపూర్ అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఎక్కువ డిస్టెన్స్ లేదు, మేము లంచ్కి ఒక 15 కిలోమీటర్స్ లోపే ఆగాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత కార్ ఏదైనా అంటే ఏ కార్ వెహికల్ అలా వచ్చినా సరే వాళ్ళు ఇంకా అక్కడ అటాక్ చేసినట్టే అనమాట. అది కూడా దేనికి అనుకుంటున్నారు, బుట్టలు అవన్నీ అమ్ముతారు కదా మనకి పూజకి కావాల్సిన కిట్, అవి తీసుకోవడం కోసం వాళ్ళు మనల్ని ఫాలో చేస్తూనే ఉంటారు. అండ్ ఈ క్యాబ్ డ్రైవర్ మనము తీసుకున్నది పర్సనల్గా తీసుకుని వచ్చాం. జనరల్గా మనము టెంపుల్ బయట మెయిన్ రోడ్ నుంచి వచ్చేస్తే ఏంటంటే అన్ని వెహికల్స్ లైన్లో ఉంటాయి అన్నమాట. మినీ వ్యాన్స్ ఇలా కూడా ఉంటాయి, ఒక 20-30 మెంబర్స్ కలిసి గ్రూప్స్ లాగా వచ్చేవి. వాళ్ళు డైరెక్ట్ శని శింగణాపూరే వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళు ఒక షాప్ మాట్లాడేసుకుంటారనమాట. సో ఈ వెహికల్ మనము మాట్లాడుకొని వచ్చాం తెలిసిన వాళ్ళ ద్వారా కాబట్టి మనకు అంత ఇబ్బంది లేదు. ఆయన చాలా అంటే డీసెంట్గా ఉన్నారనమాట. లేకపోతే మిగిలిన డ్రైవర్స్ మనం చెప్పులు ఎక్కడ ఇప్పాలి, మనం ఎక్కడ కిట్ తీసుకోవాలి అని మనల్ని బలవంతం చేస్తూ ఉంటారనమాట. అండ్ ప్రత్యేకంగా ఈ టెంపుల్ గురించి నేను నాకు తెలిసిన, నేను ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. అదేంటంటే నేను ఆల్మోస్ట్ 14 ఇయర్స్ నుంచి షిరిడి వస్తున్నా. స్టార్టింగ్లో నేను శని శింగణాపూర్ వచ్చాము, తర్వాత మేము శని శింగణాపూర్ రాలేదన్నమాట. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా ఇంకా అవే ఉంటాయి కదా అన్నట్టు. బట్ ఆ టెంపుల్ డెవలప్మెంట్ చూసి నేను ఈసారి వెళ్ళినప్పుడు షాక్ అనిపించింది అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత డెవలప్మెంట్ అంటే నాకు ఏదో మనము సౌత్ సైడ్ అంటే తమిళనాడు, కేరళ వైపు వెళ్తే పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయి చూసారా, అలా అనిపించింది. టెంపుల్ అయితే చాలా బాగా డెవలప్ చేశారు, చాలా చాలా బాగుంది బయట నుంచి చూడడానికి. డెఫినెట్గా ఎవరైనా షిరిడి వెళ్ళి ఎప్పుడో మీరు శని శింగణాపూర్ చూసారంటే రీసెంట్ టైమ్స్ ఇప్పుడు విజిట్ చేయండి, చాలా బాగా డెవలప్ అయింది టెంపుల్, చాలా బాగుందన్నమాట. మరి గవర్నమెంట్ చేంజ్ అయితే చేశారో ఏమో తెలియదు కానీ. సో ఒక కిట్ లాగా ఇస్తారు ఇక్కడ, తెలిసిందే కదా, తెలియని వాళ్ళ కోసం అయితే నేను బ్రీఫ్గా చెప్పేస్తాను. ఇక్కడ శని దేవుడే ఉంటారు కదా, అలా మగవాళ్ళే పూజ చేస్తారు. ఆ కిట్ కోసము ఎంతసేపు అంటే షాప్ వాళ్ళు మనల్ని ఇట్లా అటాక్ చేసేసి బలవంత పెట్టేస్తూ ఉంటారనమాట. ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇది ఇది అని. అంటే 50 రూపీస్ మొదలుపెట్టి ఆయిల్ అలా మనకి కాంబోస్ ఉంటాయి అన్నమాట. 1000, 1500 వరకు ఇంటికి సంబంధించినవి అవి ఇవి ఉంటాయి. అందులో గుర్రపు నాడాలు అవి ఈ పెట్టుకుంటే మంచిది శనికి, ఈ పెట్టుకుంటే దిష్టికి మంచిది ఇట్లా అని చెప్పి. సో మన బడ్జెట్ను బట్టి మనం ఏం చేయాలనుకుంటున్నామో మనము తీసుకోవాలి, కానీ వాళ్ళు బలవంతం పెడుతున్నారని చెప్పి మనము తొందరపాటులో అయితే తీసుకోవద్దు. సో అదైతే నేను చెప్తాను. ఇన్ని టెంపుల్స్ తిరుగుతున్న ఎక్స్పీరియన్స్లో అదొకటైతే అర్థమవుతుంది అనమాట.
సో మెయిన్ ఈ టెంపుల్ గురించి చిన్నగా బ్రీఫ్గా నాకు తెలిసింది చెప్పేస్తాను. ఈ శని శింగణాపూర్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ తలుపులు లేని ఇల్లు ఉంటాయి. అంటే ఏంటంటే ఇక్కడ ఇళ్ళకి తాళాలు వేసుకోరు అండ్ తలుపులు ఉండవు. అండ్ ఇక్కడ ఎవరు దొంగతనం చేయరు, అంటే నేరాలు తప్పులు ఇలాంటివి ఎవరు చెయ్యరు అనేది ఒక నమ్మకం అంట. ఎందుకు అంటే ఇక్కడ శనిదేవుడే స్వయంగా ఈ ఊరిని మొత్తాన్ని రక్షిస్తాడు, కాపాడతాడు. అండ్ మనం ఎవరన్నా ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు తప్పులు చేసినా సరే డైరెక్ట్గా దేవుడే వాళ్ళకి శిక్ష వేస్తాడు అని ఇక్కడ వాళ్ళు బాగా నమ్ముతారు. అందుకే ఇక్కడ తలుపులు లేని ఇల్లు ఉంటాయి అని చెప్పుకుంటారు. నాకు తెలిసి అయితే ఒకప్పుడు ఉండేయేమో, ఇప్పుడు మనం వస్తుంటే మనం చూస్తుంటే కనుక తలుపులున్న ఇల్లు కూడా ఉంటున్నాయి. అండ్ ఇక్కడున్న విగ్రహము టెంపుల్ లోపల స్వయంభూ అని అంటారనమాట ఇక్కడ వాళ్ళందరూ. అంటే అది స్వయంగా భూమిలో నుంచే వచ్చిందని నమ్ముతారు. ఇంతకు ముందు ఇక్కడికి ఆడవాళ్ళని లోపలికి రానిచ్చే వాళ్ళు కాదు. కొన్ని ఇయర్స్ క్రితము కోర్టులో చాలా గొడవలు అండ్ ఆర్గ్యుమెంట్స్ తర్వాత అప్పటి నుంచి ఇక్కడ ఆడవాళ్ళని కూడా లోపలికి రానిస్తున్నారు అనమాట. అండ్ శని టెంపుల్స్లో ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన టెంపుల్ అనమాట. అన్నిట్లోకి శనికి ప్రత్యేకమైన టెంపుల్ ఏదైనా ఉంది అని అంటే మహారాష్ట్రలో అయితే ఇది ఒక మెయిన్ టెంపుల్ అని చెప్తాను నేను. సో అలా షిరిడి వచ్చిన ప్రతి భక్తులు శని శింగణాపూర్ అయితే విజిట్ చేస్తారు. అండ్ ఇక్కడ మనకు తెలుసు కదా, ఇంతకుముందు ఇదంతా ఏముండేది కాదనమాట. ఆ విగ్రహం దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి ఆయిల్ వేసేవాళ్ళు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా నల్లగా ఒక విగ్రహము, అదే మెయిన్ ఈ టెంపుల్లో విగ్రహం అనమాట. అదే స్వయంభూగా భూమిలో నుంచే వచ్చిందని చెప్పి ఇక్కడ వాళ్ళందరూ నమ్ముతారు. అండ్ అదే చెప్పుకుంటూ ఉంటారు కూడా. చాలా పవిత్రంగా పూజిస్తారు ఇక్కడ వాళ్ళైతే మాత్రం.
మానో మహాండో
నేను ఇన్ని ఇయర్స్గా శని శింగణాపూర్ వచ్చాను కానీ శని షింగ్నాపూర్ మేబీ నేను శనివారం కూడా వచ్చి ఉండొచ్చు, కానీ ఈరోజు ఎందుకో సాటర్డే చాలా ప్రత్యేకంగా పూజలు చేస్తున్నారు, ఎందుకో తెలీదు. లోకల్లో వాళ్ళు అందరూ కొంచెం ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా కలిసి కూర్చొని ఇలా సామూహిక పూజల్లాగా చేస్తున్నారనమాట. సో నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా, అదేంటంటే శని శింగణాపూర్లో అవనివ్వండి, షిరిడీలో అవనివ్వండి. షిరిడీలో అయితేనేమో మీకు ఇలా స్పెషల్ దర్శనం తీసుకెళ్తాము, మధ్యలో నుంచి తీసుకెళ్తాము, ఇలా తీసుకెళ్తామని చెప్పి మనల్ని మనీ డిమాండ్ చేస్తూ ఉంటారు. అండ్ శని శింగణాపూర్, త్రయంబకేశ్వరం ఇలాంటి ప్లేసెస్లో కూడా నేను ఎక్స్పీరియన్స్ చేసింది, నేను చూసింది, చాలామంది మోసపోయిన దాని గురించి చెప్పాలి అంటే, ఈ పూజ, ఈ కిట్ ఇవి ఇస్తాము, ఇవి మీరు ఇంట్లో పెట్టుకున్న బండికి కట్టినా, లేకపోతే ఇవి ఏమున్నా మీ అప్పులు పోతే మీకు ఇంకా డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు ఉద్యోగం వస్తుంది, మీకు పెళ్ళి అవుతుంది అని చెప్పి ఇలా చాలామందిని మోసం చేసి డబ్బులు తీసుకుంటారు. సో దాన్ని నేను తప్పు పట్టట్లేదు, అలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటూనే ఉంటారు, అలా సంపాదించాలి అనుకునే వాళ్ళు. కాకపోతే మనము మన నమ్మకాలు, మన జ్ఞానము, మనం ఏదైతే నమ్ముతామో అదే మనల్ని కాపాడుతుంది అన్నట్టు దేవుడు మనతో బిజినెస్ చెయ్యడు. ఈ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. నేను అందరికీ చెప్పట్లేదు, ఎక్కడైనా ఎవరైనా కొన్న వీక్నెస్, మనకున్న కష్టం, ఇబ్బంది, బాధ వల్ల మన మైండ్ అండ్ మనసు కూడా వీక్ అయిపోతుంది అనమాట. అలాంటి వీక్ టైమ్స్లోనే మనం ఇలా టెంప్ట్ అయిపోతూ ఉంటాము. అలా కాకుండా స్ట్రాంగ్గా ఉండడం కోసమే నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. సో దేవుడేమి నువ్వు ఈ పూజ చేస్తేనే నేను నీకు ఇది ఇస్తాను అలా అనడు. అండ్ నువ్వు ఇది నీ దగ్గర ఇది ఉంటేనే నేను నీకు ఇది చేస్తాను అని అయితే ఖచ్చితంగా అనుకోరు. మన ప్రకారం మనము మనం చేసుకునేది చేసుకుంటూ మనము నిజాయితీగా, ధర్మంగా, నీతిగా మనముంటే దేవుడితో నీతిగా నిజాయితీగా మనం ఉంటే దేవుడు మనతో కూడా అలానే ఉంటాడు. అంతేగాని ఇలాంటివైతే నమ్మద్దు అని మాత్రమే నేను చెప్పగలను. ఇంకా అది ఎవరి విజ్ఞతకి వాళ్ళకే. కాకపోతే నా తరపున నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఇలా ఎక్కడికైనా, ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే, ప్రపంచం మొత్తంలో ఎక్కడైనా సరే మన జ్ఞానంతోనే మనం ముందుకు రావాలి తప్పించి ఇలా మోసం చేసేవాళ్ళు ఎక్కడైనా ఉంటూనే ఉంటారు. నేను వాళ్ళ వల్ల మోసపోయాను, వీళ్ళ వల్ల మోసపోయాను అని ఎవరి మీద మనం నిందేసినా అది మనం కోల్పోయింది ఏది మనకు వెనక్కి రాదు, కానీ మన జ్ఞానంలోనే ఉంటుంది అనమాట. అండ్ ఇంకా మేము శని శింగణాపూర్లో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ స్టార్ట్ అయ్యి మేము షిరిడి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ మనకి నైట్ అయిపోయింది, చీకటి అయిపోయింది. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ ఫుడ్ అసలుకే బాగోలేదు కదా, పిల్లలకి ఇడ్లీ, దోశ, పెరుగన్నం, ఫీవర్స్ ఉన్నాయి. అండ్ మాకు కూడా ఆ రోటీ తినాలంటే నాకైతే నా వల్ల కానే కాదు. ఒక పూట అయితే అడ్జస్ట్ అవుతా కానీ హనీ మాత్రం అస్సలు అడ్జస్ట్ అవ్వదన్నమాట ఫుడ్ విషయంలో. తనకి నచ్చితేనే తింటది, నచ్చకపోతే ఇంక అసలు తినడమైనా మానేస్తుంది, కానీ అడ్జస్ట్ అయ్యి తినదనమాట. తనతో అదే టార్చర్ నాకు. నేనేమో ఆర్గ్యూ చేస్తున్నా, రోజు రోటీ అంటే మైదా డైజెస్ట్ కాదు అండ్ హెల్త్కి అంత మంచిది కాదు, వద్దు అని అంటే సరే నాకైతే పిజ్జా కావాలనింది. ఇంక అందుకని పిజ్జా తీసుకున్నా. సో అందరు షేర్ చేసుకున్నారు, నా వల్ల అయితే కాదనమాట, నేను తినలేను పిజ్జా. నేను అందుకే కర్డ్ రైస్ తీసుకున్నా, టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి.
బట్ కర్డ్ రైస్ 70% చాలా మంచిగా అనిపించింది నాకు మిగిలిన వాటితో పోల్చుకుంటే. ఇంకా అందుకే ఆ నెక్స్ట్ ఉన్న 2-3 డేస్ కూడా ఇంక ఇక్కడికే వచ్చి కర్డ్ రైస్ కోసం కర్డ్ రైస్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఆ కర్డ్ రైసే అందరం షేర్ చేసుకొని లైట్గా తినేసాము. ఎందుకంటే ఎవ్వరికి ఆకలి లేదు, అందరికీ కావాల్సింది ఇప్పుడు నిద్ర అనమాట. చాలా అలసిపోయాము, కాళ్ళు లాగేస్తున్నాయి, తిరుగుతూ ఉన్నాం కదా మార్నింగ్ నుంచి నిద్ర లేకుండా. సో రెస్ట్ కావాలన్నమాట. ఇంకా ఆ నైట్కి అయితే ఇంకా Shani Shinganapur చూసేసి తినేసిన తర్వాత రూమ్కి వెళ్ళి చక్కగా నిద్రపోయాము. నెక్స్ట్ డే థర్డ్ డే ఏంటి ప్లాన్, ఎక్కడికి వెళ్తామనేది నేను రేపటి వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.